Welcome back to my channel. ఈరోజైతే చిక్కుడుకాయ వేపుడు చేశాను. మా ఇంట్లో చిక్కుడుకాయ టమాటా అంత ఇష్టపడరు, ఫ్రై ఇష్టపడతారనమాట. మొత్తం ఆయిల్ మీద చేస్తే ఆయిల్ అయితే ఎక్కువ పట్టేస్తుంది. సో తక్కువ వాటర్ వేసి కొంచెం 2 విజిల్స్ వేపించి నేను వేపుడు అయితే చేస్తానమాట. ఈ chutney అయితే చాలా బాగుంటుంది, వేరుశనగలు టమాటా chutney. కొంచెం ఆయిల్ వాటర్ వేసి బాగా మగ్గించుకొని మిక్సీ పట్టుకుంటే మనం బయట బల్ల మీద తింటాం కదా ఇడ్లీ chutney, పల్చగా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది 2 డేస్ అయితే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ chutney. ఎక్కువ టమాటాలు తీసుకొచ్చేసరికి ఈసారి అస్తమాలు టమాటాల chutney చేయాల్సి వస్తుంది. అండ్ ఇందులో అయితే పక్కన తాలింపు కోసం నేను పెట్టుకున్నాను చిక్కుడుకాయ ఫ్రై కోసం. చిక్కుడుకాయ ఫ్రైలో కొంచెం పప్పులు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం కారం వేసే బదులు లాస్ట్లో వేపిన శనగపప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు కలిపి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ యాడ్ చేస్తే లాస్ట్లో చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. బట్ ఏంటంటే అంత స్పైసీగా మా అత్తయ్య తినకూడదు అండ్ మా అమ్మాయి కూడా తింది కదా, సో నేను ఇంకా అలా చేయలేదు, మామూలుగా చేసేసాను అనమాట. అలా ఒకసారి ట్రై చేయండి, చిక్కుడుకాయ ఫ్రైలోకి చాలా బాగుంటుంది. వేపిన శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకొని లాస్ట్లో కలుపుకుంటే బాగుంటుంది. అండ్ తర్వాత chutney అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే బాగా మెత్తగా పట్టుకోవాలి, రోటి పచ్చడిలా కాకుండా, ఎందుకంటే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా. బాగా మిక్సీ అయిపోయాక లాస్ట్లో తాలింపు వేసుకుంటే ఈ chutney అయితే చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈరోజు Special దోస కూడా వేసాను అనమాట. ఒకసారి నార్త్ ఇండియన్స్వి నేను ఒకసారి యూట్యూబ్లో ఒకసారి దోస Special దోస అని ఉంటే చూసాను అనమాట. అందులో క్యాప్సికమ్ యాడ్ చేశారు, బాగుంటుందా లేదా అని ట్రై చేశాను, కానీ నిజంగా చాలా బాగుంటుంది. అండ్ క్యాప్సికమ్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఇందులో వైటమిన్ ఏ, సి కూడా ఉంటుందన్నమాట. ఇది ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, హెల్త్కి చాలా మంచిది, మన ఐసైట్ డ్యామేజ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. క్యాప్సికమ్ చాలామంది ఇష్టంగా తినరు, బట్ తినే కొలది ఇష్టపడతాం అనమాట. నేను కూడా అసలు తినేదాన్ని కాదు, బట్ ఇలా దోశల్లో యాడ్ చేయడం వల్ల కానీ, and capsicum tomato, capsicum masala curry, capsicum fry, egg ఉక్కురుతో పాటు ఈ క్యాప్సికమ్ కూడా వేసుకుంటే బాగుంటుంది. అండ్ రేపైతే నేను క్యాప్సికమ్ సాంబార్ చేస్తాను, మీకు అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే తినేసా. మా అమ్మాయికి అయితే నేను పిండిలో యాడ్ చేస్తాను అనమాట, ఎందుకంటే విడిగా అలా వేస్తే అవి తీసేసి తింటుంది, అందుకని చెప్పి నేను ఇలా కలిపేసి దోశలు అయితే వేసాను అనమాట. మా అమ్మాయికి దోశ అయినా ఇడ్లీ అయినా ఫుల్గా నెయ్యి వేసి వేస్తానమాట. నెయ్యి కూడా ఇంట్లోనే తయారు చేస్తాను. ఆ తర్వాత మా అత్తయ్యకి మా హస్బెండ్కి ఇచ్చేసాను, మా అమ్మాయికి కూడా వేసేసాను. నాకైతే ఫుల్ స్పైసీగా తినడం ఇష్టం అనమాట. పచ్చిమిరపకాయలు విడిగా కట్ చేసి పెట్టుకుని నా దోశలో యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.